అరవై ఏడు అరవై ఏడు అరవై ఏడు వందలు అరవై ఏడు అరవై ఏడు వందలు అరవై ఏడు పది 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 ఇరవై ముప్పై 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 నలభై యాభై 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 రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు బరాబర్ బరాబర్ అంటాను. అరవై డెబ్బై ఎనభై ఎనభై
బరాబర్ వేసుకోని అరవై
అరవై ఎనిమిది వందలు. ఏ దో.
అరవై ఆరు వందల రూపాయలు, అరవై ఆరు వందల పది రూపాయలు, ఇరవై రూపాయలు, అరవై ఆరు ఇరవై, అరవై ఆరు ఇరవై, అరవై ఆరు ఇరవై. ఎటు పోయిండా సంజీవ్? ఏడు? అరవై ఆరు ఇరవై. సంజీవ్ ఓ సంజీవ్ ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై ఆరు అరవై, అరవై ఆరు అరవై, అరవై ఆరు అరవై, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు.
ప్రకాశాలు తెంగుతావు ఎందుకు? ఇక్కడ బీట్ అయితే ఇట్రా
నవీన్ అంటారా భర్తీ అనాలా?
ఇట్రా నిలబడుతున్నా.
అనాలానే? అరవై ఏడు వందల రూపాయలు. ఏక్ దో ఏక్ దో తీన్ బార్ ఇచ్చే. ఇగో మా రఘుపతి ఇచ్చే ఆరు వేల ఏడు వందలు.
రీజన్ పదిలో ఉన్న కాటన్ సంబంధించి జమ్మికుంట ముఖ్యమైనది కాబట్టి ఒకసారి చూద్దామని వచ్చిన ఈరోజు నేను. అంటే సీజన్ స్టార్ట్ కాకముందు కొంచెం అరైవల్స్ తక్కువ ఉన్నప్పుడు పరిస్థితి ఏంది అనేది ఒకసారి చూద్దామని రావడం జరిగింది. ఈ మన వరంగల్ రీజన్లో దాదాపు ఇరవై ఎనిమిది లక్షల అరవై రెండు వేల ఎకరాలలో పత్తి పండించడం జరిగింది. ఇందులో దాదాపు ఇరవై మూడు లక్షల మెట్రిక్ టన్నుల పత్తిని మనము ఈసారి వరంగల్ రీజన్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఎట్ ప్రజెంట్ అయితే కొత్త పత్తి రావడం అనేది చాలా తక్కువనే వస్తుంది. ధర ఆరు వేల నుంచి ఆరు వేల తొమ్మిది వందలు అట్లా వస్తుంది. అంటే ఎంఎస్పికి తక్కువనే ఉంది ప్రస్తుతానికి.
మనకి ఇక్కడ ఉన్న సాంప్రదాయం ఏంటంటే దసరా తర్వాత నుంచి, దీపావళి తర్వాత నుంచి కొనుగోళ్ళు అనేవి ఎక్కువ పెరుగుతాయి, అరైవల్స్ కూడా ఎక్కువ పెరుగుతాయి. కాబట్టి ఈలోపు మనము అంటే ధరని చూసి మార్కెట్ డిమాండ్ని చూస్తే తక్కువ ఉన్నందువలన సెంటర్స్ ఓపెన్ చేసుకోవడానికి మనము ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. అంటే మనకి అరైవల్స్ పెరుగుతున్న కొద్దీ మనము ఈ ధరని దృష్టిలో పెట్టుకుని సీసీఐ కోసమని మనము ఏర్పాట్లు చేసుకోవాలి. అందుకు తగు చర్యల కోసమని కూడా మేము సన్నద్ధం చేస్తున్నాము. మంచి పత్తి తీసుకు వస్తే ప్రైవేట్లో కూడా మంచి ధర దొరుకుతుంది. చెడు పత్తి మంచి పత్తి కలిపి తీసుకొస్తే త ధర తగ్గుతుంది, నష్టపోతారు రైతు. ఈ విషయాన్ని తప్పనిసరిగా రైతు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా అంటే ఇంకా మనకి ప్రభుత్వ కొనుగోలు ప్రారంభం కాలేదు, కానీ అయినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వము సూచించిన నాణ్యత ప్రమాణాల మేరకే తీసుకురావాల్సి ఉంటుంది. ఆ విషయము మేము ప్రత్యేకంగా మళ్ళీ అంటే ఆ ఆ సందర్భంలో కూడా అందరికీ రైతులకు అవగాహన కల్పించే విధంగా చర్యలు కూడా తీసుకుంటాము. ఎప్పుడైనా కూడా పత్తి రైతు గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే నాణ్యత ఉన్న పత్తిని విడిగా తీసుకొని మంచి ధర తీసుకోవాలి. ప్రభుత్వ రంగ సంస్థకు అమ్ముకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా తేమ శాతం కూడా పన్నెండు శాతం లోపు, ఎనిమిది నుంచి పన్నెండు శాతం లోపు ఉండే విధంగానే చూసుకోవాలి. ఆ విధంగానే తీసుకొని రావాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను ఏది మాట్లాడినా చాలా ముందస్తు అవుతుంది కాబట్టి నేను కేవలం ఇక్కడ పరిస్థితులను అవగాహన చేసుకోవడానికి రావడం మాత్రమే జరిగింది.